నందమూరి కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. నందమూరి జయకృష్ణ సతీమణి శ్రీమతి పద్మజ ఈరోజు కన్నుమూశారు. ఆమె వయసు 73 సంవత్సరాలు. పద్మజ అనారోగ్య సమస్యల కారణంగా గత కొంతకాలంగా బాధపడుతూ ఉన్నారు. ఇక ఈరోజు తెల్లవారుజామున ఆమె అనారోగ్య సమస్యల కారణంగా మృతి చెందారు. అయితే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది రావడంతో ఈరోజు తెల్లవారుజామున కుటుంబ సభ్యులు హాస్పిటల్కు తరలించారు. అయితే ఆమె ఈరోజు ఉదయం మరణించినట్లుగా వైద్యులు ధృవీకరించారు. పద్మజ నందమూరి తారక రామారావు, శ్రీమతి బసవ రామ తారకం పెద్ద కోడలు, జయకృష్ణ భార్య, దగ్గుపాటి వెంకటేశ్వరరావు సోదరి. పద్మజ మరణ వార్త తెలిసి విజయవాడ నుంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఢిల్లీ నుంచి దగ్గుబాటి పురంధేశ్వరి వస్తున్నట్లుగా నందమూరి కుటుంబ సభ్యులు వెల్లడించారు. పద్మజ అంత్యక్రియలు ఈరోజు సాయంత్రం లోపు జరిగే అవకాశాలు ఉన్నట్లు కూడా కుటుంబ సభ్యులు స్పష్టం చేశారు. పద్మజను చూసేందుకు కుటుంబ సభ్యులు, సన్నిహితులు కూడా చేరుకుంటూ ఉన్నారు. మహాప్రస్థానంలో పద్మజ అంత్యక్రియలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. పద్మజ కుటుంబ సభ్యులకు టాలీవుడ్ సినీ ప్రముఖులు సంతాపం తెలుపుతూ ఉన్నారు. కాగా పద్మజ కుమారుడు చైతన్య కృష్ణ సినీ నటుడు, పలు సినిమాల్లో కూడా హీరోగా నటించడం జరిగింది. ఇక తల్లి మరణంతో చైతన్య కృష్ణ కన్నీటి పర్యంతం కూడా అవుతూ ఉన్నారు. ఇక పద్మజ మరణ వార్త తెలియడంతో ఇటు నటసింహం నందమూరి బాలకృష్ణ కూడా వారి ఇంటికి చేరుకున్న విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇటు జూనియర్ ఎన్టీఆర్ కూడా పద్మజ పార్థదేహాన్ని సందర్శించి తనకు నివాళులు కూడా అర్పించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.